Satyam News కి స్వాగతం. ప్రేక్షకులకు నమస్కారం. ముందుగా వీడియోని లైక్ చేసి స్టార్ట్ చేద్దాం.
పక్షవాతం వచ్చిన వారికి మన దగ్గర ఏ విధమైన పరిష్కారం ఉంది?
పక్షవాతానికి కూడా పరిష్కారం అయితే ఉందండి. అది చేసే వాళ్ళ యొక్క శ్రద్ధ భక్తిని బట్టి అది మనకు ఫలితాన్ని ఇస్తుంది. మిగిలిన ప్రక్రియలు వాళ్ళకి భక్తి శ్రద్ధ లేకపోయినా చెప్పింది చెప్పినట్లు చేస్తే ఫలితం వస్తుంది. దీనికి మాత్రం భక్తి శ్రద్ధ కావాలి. ఈ పక్షవాతం దీనికి సంబంధించి కొంచెం ప్రక్రియ దీర్ఘమైనదే, అంటే కొంచెం పొడుగైన ప్రక్రియ. దానికి ఆ వ్యక్తి కానీ ఆ వ్యక్తి తరఫున వేరే వాళ్ళు ఎవరైనా కానీ ఏదైనా ఒక నాగదేవత పుట్టకు వెళ్ళాలి. పుట్ట అనేది కంపల్సరీ ఈ పక్షవాతానికి. ఆ పుట్టకి వెళ్ళాలి. పుట్టకెళ్ళి పుట్టకు పూజ చేయాలి. పూజ అంటే ఆవు పాలు, ఆవు నెయ్యి, తేనె, పంచదార, ఆవు నెయ్యి ఇట్లాంటి వాళ్ళు ఎంత వేయగలిగితే అంత వేయచ్చు. ఇంత ఇంత క్వాంటిటీ అనేది లేదు. అయితే పుట్టకెళ్ళే రోజున చన్నీళ్ళతో తల స్నానం చేయాలి. ఉతికిన బట్టలు ధరించుకొని వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఈ విధంగా పూజ చేసి ఆ పుట్టకు ఒక అగరబత్తి చూపించి ఒక కొబ్బరికాయ కొట్టాలి, డజన్ అరటిపళ్ళ నైవేద్యం పెట్టాలి. ఇది అయిపోయిన తర్వాత ఆ పుట్ట దగ్గర ఉన్న పుట్ట మన్నుని ఒక ఐదు ఆరు పిడికిళ్ళ మన్ను తీసుకొచ్చుకోవాలి. తెచ్చుకొని దాన్ని దేవుడి గది దగ్గర పెట్టాలి. ఈ మన్ను ఎవరైతే పూజ చేశారో వాళ్ళు ఆ రోజు రాత్రి దాకా భోజనం చేయకూడదు. రాత్రి భోజనం చేయాలి. పగలైనా పళ్ళు తాగొచ్చు, పళ్ళు పళ్ళు తినచ్చు, పాలు తాగొచ్చు. రాత్రికి భోజనం చేయాలి. రాత్రికి భోజనం కూడా ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా వంటలు చేసుకొని భోజనం చేయాలి. ఈ పుట్టమన్ను ఏం చేయాలి? ఎవరైతే ఈ పక్షవాతం వచ్చిందో అతనికి ఉదయం స్నానం తర్వాతను సాయంత్రం స్నానం చేసిన తర్వాత ఈ పుట్టమన్ను తీసుకొని కొంచెం తీసుకొని నీళ్ళలో కలిపి ముందు తలకంతా రాయాలి, మెడకి రాయాలి, వెన్నుపూసంతా రాయాలి. ఏ భాగానికి అయితే పక్షవాతం వచ్చిందో ఆ భాగానికి ఆ చేతికేమో మొత్తం రాయాలి, కాలుకైతేనేమో మోకాళ్ళు వరకు రాయాలి. ఆ విధంగా రాసుకున్న తర్వాత పడుకోబెట్టుకోవడం, బట్టలు దుస్తులు వేసుకుని పడుకోవడం. ఈ విధంగా పగలు సాయంత్రం, రాత్రి పడుకోబోయింది ఒకసారి చేయాలి, ఉదయం స్నానం తర్వాత కూడా ఒకసారి చేయాలి. అలా దీర్ఘంగా చేస్తూ ఉంటే అది మార్పు అనేది నిదానంగా మార్పు ప్రారంభమవుతుంది. అయితే ఇంత ఓపికగా చేసేటువంటి మనస్తత్వం, చేయించేటువంటి మనస్తత్వం, చేయించుకునే మనస్తత్వం వాళ్ళిద్దరికి ఉండాలి. అప్పుడు దాని యొక్క ఫలితం ఎక్కువ వస్తుంది. తొందరపడితే రాదు.
మోకాలు వరకు అంటే పైనుంచి మోకాలు వరకు, కింద నుంచి.
పైనుంచి మోకాల వరకు.